అనుకుంటా కాబట్టి నేను తెలుగులో మాట్లాడతాను ఎక్కువ. మొట్టమొదటిగా ఈ కార్యక్రమాన్ని ఒక ఇనిషియేషన్ తీసుకొని ఆర్గనైజ్ చేసినటువంటి జేఏ చౌదరి గారికి, ఎందుకంటే ఈరోజు హైదరాబాద్ ఆ విధంగా అభివృద్ధి చెందింది అన్నా, తెలుగు వాళ్ళు దేశ విదేశాల్లో ఇంత అద్భుతంగా ఉన్నారన్నా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి విజన్లో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి చౌదరి గారు, జేఏ చౌదరి గారు. ఆయన ఈ వయసులో కూడా ఎంత ప్యాషనేట్గా ఈ ఇనిషియేషన్ తీసుకోవటం, మాట్లాడే విధానం కానీ, నా దగ్గరికి వచ్చిన విధానం కానీ, ఆయనకి సమాజంలో జరగబోయేటువంటి విషయాల మీద ఉన్నటువంటి అవగాహన, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాబోతోంది, ఉద్యోగాలు పోబోతూ ఉన్నాయి, ఇలాంటి సమయంలో ముందు చూపుతో మనం ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద డీప్గా స్టడీ చేసి అందరినీ మరి ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకువచ్చి ఈ విధంగా చేయటం అనేది అది అందరి వల్ల సాధ్యమయ్యేటువంటి పరిస్థితి కాదు. కాబట్టి ఇంకొకసారి మీకు ధన్యవాదాలు చౌదరి గారు. రెండోది, ఇక్కడ కాలిఫోర్నియా నుంచి వేరే ప్రాంతాల నుంచి చాలామంది వచ్చారు. వాళ్ళందరూ కూడా బాగా సెటిల్ అయిపోయారు లైఫ్లో, కావాల్సినంత డబ్బు ఉంది. ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన అవసరం కూడా వాళ్ళకి లేదు. అయినా కూడా ఇక్కడికి వచ్చి ఆంధ్రప్రదేశ్ అంతా తిరిగి ఇవి చేయాలి అనుకుంటున్నారంటే వాళ్ళకి ఈ ప్రాంతం మీద ఉన్నటువంటి ప్రేమ, వాళ్ళకి ఆ వృత్తి మీద ఉండేటువంటి నిబద్ధత, రాబోయే తరానికి చేయాలనుకునేటువంటి మేలు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళు మీ అందరికీ మా గుంటూరు ప్రజల తరపున ఇంకొకసారి ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. గట్టిగా మీరు అందరూ వాళ్ళకి చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ఈ ఆంధ్ర రాష్ట్రంలో బహుశా ఇలాంటివి ఎక్కడా జరిగి ఉండవు. మీరు అడగొచ్చు, ఇప్పుడు ఇవి ఎందుకు చేయాలి ఇలాంటివి అంటే, దీనికి 3 ఉన్నాయి కారణాలు. గవర్నమెంట్ ద్వారా కొంత మాత్రమే చేయగలరు ఎవరైనా. నేను 3 నెలల నుంచి గవర్నమెంట్లో ఉంటే ఒక ఎంప్లాయీ పనిచేయకపోతే వాళ్ళని తీసేయలేం, ఏమీ అనలేం. ఒకటి ముందుకు వెళ్ళాలంటే, అంటే మా టెలికాం డిపార్ట్మెంట్లో సోషల్ మీడియా వాళ్ళు కరెక్ట్గా కాంట్రాక్టర్స్ పనిచేయకపోతుంటే వాళ్ళని తీసి కొత్త వాళ్ళని హైర్ చేయాలంటే 6 నెలలు పడుతుంది. వీళ్ళని తీసివేయాలంటే 3 నెలలు ముందు నోటీస్ ఇవ్వాలి, కొత్త టెండర్ వేయాలి, ఒక ప్రాసెస్ ఫాలో అవ్వాలి 6 నెలలు. అదే నా కంపెనీలో అయితే కరెక్ట్గా 2 రోజుల్లో చేసేసేవాడిని నేను.
అంతే, అంత తేడా ఉంటుంది ప్రైవేట్కి గవర్నమెంట్కి. కాబట్టి ఇప్పుడు అమెరికా మీరు చూస్తే, అమెరికా ఈరోజు ఎంత ఫ్లరిష్ అయ్యి ప్రతి ఒక్కళ్ళు అమెరికా వెళ్ళాలని ఎందుకు అనుకుంటున్నారు? అక్కడ గవర్నమెంట్ ఉద్యోగాలు లేవు, ప్రైవేట్ ఎంటర్ప్రైజెస్ ఉన్నాయి. ఇలాంటి వాళ్ళందరూ కూడా కలిసి నిరంతరం పెద్ద పెద్ద కంపెనీలు పెడితే అక్కడ ఉద్యోగాలు చేరటానికి అందరూ వెళ్తున్నారు. కాబట్టి ఈ స్టార్టప్ ఎకో సిస్టమ్ అనేది ఏ కంట్రీకైనా కూడా లాంగ్ టర్మ్గా సస్టైనబుల్గా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలంటే అత్యంత ముఖ్యమైనది. ఆ ఉద్దేశంతో దీన్ని తీసుకొస్తా ఉన్నాం. రెండోది, తీసుకురాగానే అద్భుతాలు జరుగుతాయా అంటే వెంటనే ఏవీ జరగవు. Rome was never built in a day. అదేవిధంగా దీని ముఖ్య ఉద్దేశం ఇమ్మీడియట్గా ఏంటి అంటే ఒక అవేర్నెస్, ఒక డిస్కషన్ తీసుకురావటం. మీరు అమెరికాలోనే డాలస్ లేకపోతే ఇంకో ప్లేస్ నుంచి కాలిఫోర్నియాకి వెళ్ళి మీరు అక్కడ 2-3 రోజులు ఉంటే ఎన్విరాన్మెంట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మాట్లాడితే స్టార్టప్ గురించి మాట్లాడతారు, ఐడియాస్ గురించి మాట్లాడుతూ ఉంటారు. కాలిఫోర్నియా డిస్కషను టెక్సాస్ డిస్కషన్కి కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. అంటే ఆ ఎన్విరాన్మెంట్ అలా క్రియేట్ అయ్యి ఉంది. అలాంటి ఎన్విరాన్మెంట్ని ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో క్రియేట్ చేయాలి అనే ఒక ఉద్దేశంలో భాగం ఇది. ఇది వచ్చిన తర్వాత సెకండ్, ఈరోజుకి ఈరోజు ఆంటర్ప్రెన్యూర్స్ ఎవ్వరు కూడా ఇమీడియట్గా తయారయ్యి ఉండరు. ఎందుకంటే వాళ్ళు రోడ్డు మీద ఉండరు. వాళ్ళకి ఇలాంటి అవేర్నెస్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏమేమి స్టెప్స్ కావాలి, ఇందా చౌదరి గారు చెప్పినట్టు మెంటర్స్ కావాలి, దాన్ని ఎలా పాలిష్డ్గా ఆలోచించాలి, ఏ బిజినెస్లు సక్సెస్ అవుతాయి, ఏ బిజినెస్లు ఫెయిల్ అవుతాయి, ఏ బిజినెస్లకి ఇన్వెస్టర్స్ డబ్బులు ఇస్తారు, ఏ బిజినెస్ని ఇక్కడి నుంచి గ్లోబల్ స్కేల్కి తీసుకురావాలంటే ఏ విధమైనటువంటి టాలెంట్ మన కంపెనీకి కావాలి, ఇలాంటివన్నీ కూడా అత్యంత ముఖ్యమైనవి. డబ్బు కన్నా కూడా అత్యంత ముఖ్యమైనవి అవన్నీ. అవన్నీ కూడా వాళ్ళు వాలంటీర్గా చేయటానికి వీళ్ళందరూ వచ్చారు. సో దీన్ని అవి కూడా వాళ్ళు కూడా ఎప్పుడు వస్తారంటే అందరి దగ్గరికి వాళ్ళు కూడా వెళ్ళరు. ఒక చంద్రబాబు నాయుడు గారు లాంటి విజనరీ లీడర్స్, ఒక ప్రోగ్రెసివ్ గవర్నమెంట్, వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం, రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలో తెలిసినటువంటి వ్యక్తులు ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు కూడా వస్తారు. ఈ విధంగా వచ్చినటువంటి అవకాశాన్ని గుంటూరు ప్రజలందరూ కూడా యూనివర్సిటీల్లో ఉండేవాళ్ళు కానీ ఇంకొకళ్ళు కానీ ఉపయోగించుకోవాలి. ఎలా ఉపయోగించుకోవాలంటే ఇవి మాటలే కాకుండా ఆల్మోస్ట్ 250 crores fund తోటి వీళ్ళందరూ ఉన్నారు. ఈ రోజున మన దగ్గర ఐడియాలు ఉంటే, మనం కష్టపడితే రెండు డబ్బు అనేది ఎప్పుడు కూడా సమస్య కాదు.
కష్టపడే వాళ్ళకి వద్దన్నా కూడా డబ్బు వస్తుంది. కాకపోతే మొట్టమొదటిగా మనం కష్టపడాలి, త్యాగం చేయాలి. చేసినప్పుడు మంచి మంచి కంపెనీలు వస్తాయి. ఇన్నోవేషన్కి కానీ కొత్త ఐడియాలకు కానీ హద్దులు ఎక్కడా లేవు. కొండల్లో ఉంటుంది, ఫారెస్ట్లో ఉంటుంది, డెజర్ట్స్లో ఉంటుంది, రూరల్ ప్లేసెస్లో ఉంటాయి. ఒక అర్బన్ ఏరియాస్లో మాత్రమే ఏవి ఉండవు. రూరల్ ప్రాబ్లమ్స్ మీరు అన్నట్టు ఇండియాలో 60% ఈరోజు rural economy. Indian government self help groups అని స్టార్ట్ అయింది. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా కొన్ని దాదాపుగా 10 కోట్ల జనాభా అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. లక్ష రూపాయల ఆదాయం వచ్చేవాళ్ళు కోటి మంది ఉన్నారు. అందులో కొంతమంది అయితే 20 lakhs 30 lakhs rupees కూడా ఈరోజు సంపాదిస్తూ ఉన్నారు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా. నేను వీళ్ళకి కూడా చెప్పేది ఏంటంటే అందులో సక్సెస్ అయిన వాళ్ళు అంటే వాళ్ళకి లోయెస్ట్ ఆపర్చునిటీస్ ఉన్నా కూడా వాళ్ళు కష్టపడి ఆ స్టేజ్కి తీసుకొచ్చారు. వాళ్ళని కూడా మీరు పికప్ చేస్తే ఆ top of the self help గ్రూప్స్లో మీకు కూడా కొన్ని మంచి అవకాశాలు, అంటే వాళ్ళకి ఇవ్వాల్సినవి మీరే మిగిలిన 5 M's ఏవైతే ఉన్నాయో మనీ, మెంటరింగ్, అవన్నీ మీటింగ్ స్పాట్స్ ఇవన్నీ వాళ్ళు కూడా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఆంటర్ప్రెన్యూర్స్, కాలేజెస్, యూనివర్సిటీలో వాళ్ళు కానీ దీన్ని ఒక మూమెంట్ లాగా తీసుకొని రియల్ రూరల్ ప్రాబ్లమ్స్ని ఇప్పుడు మన కోనేరు లక్ష్మీనారాయణ గారు చెప్పినట్టు, సత్యనారాయణ గారు చెప్పినట్టు ఒక ఇండివిజువల్ యూనివర్సిటీ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకొని స్టూడెంట్స్ని రూరల్ ప్లేసెస్లో ఎక్కువసేపు ఉంచి వాళ్ళతోటి మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటే ఏముంటాయి. జనరల్గా రైతులకి క్రాప్స్ సరిగా రావు, ఈల్డ్ వచ్చేటువంటి వాటి మీద రీసెర్చ్ చేయొచ్చు. చాలా పురుగులు కానీ ఇవన్నిటినీ చంపేటువంటి కెమికల్స్ సరిగా ఉండవు, వాటికి కావాల్సినటువంటి ఇన్నోవేటివ్ కెమికల్స్ని బిల్డ్ చేయటం, ఇలా న్యూమరస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వీటన్నిటిని సాల్వ్ చేసుకునే కెపాసిటీ వీళ్ళందరి సహకారంతో మీకు ఉంటుంది. కాబట్టి అదంతా మీరు చేసుకోవచ్చు. రూరల్ ఎంప్లాయ్మెంట్ కనుక మనం క్రియేట్ చేయగలిగితే అర్బన్తో కాకుండా మనం నేచర్ తోటి వర్క్ చేసినట్టు ఉంటుంది. అర్బన్తో చేస్తే ఒక్కొక్కసారి నేచర్కి అగైనెస్ట్గా వెళ్ళినట్టు ఉంటుంది. రూరల్లో మాత్రం ఎన్విరాన్మెంట్తో వర్క్ చేసినట్టు ఉంటుంది. కల్చరల్ హెరిటేజ్ కూడా మనకు ప్రిజర్వ్ అవుతుంది. కాబట్టి ఈ రూరల్ ఎంప్లాయ్మెంట్, రూరల్ స్టార్టప్స్ అనేది అన్నిటికంటే ముఖ్యమైనవి. ఇవి ఓన్లీ స్టూడెంట్సే కాదు, ఎందుకంటే చాలామంది చదువుకున్న వాళ్ళు ప్రొఫెసర్లు ఉన్నారు. నేను కూడా నా ఎడ్యుకేషనల్ బిజినెస్ అంతా స్టార్ట్ చేసింది స్టూడెంట్గా అయినా కూడా టీచింగ్ చేసేటప్పుడే 10 మందికి 20 మందికి టీచింగ్ చేస్తూ ఉన్నాను. ఎక్కువ మందికి ఎలా టీచ్ చేయాలి, అమెరికా మొత్తం నేను చెప్పేది చదవాలన్న ఉద్దేశంతో స్టార్ట్ అయిన వ్యక్తిని. అలాగనే డాక్టర్స్ కానీ 50 ఏళ్ళు వచ్చినా 60 ఏళ్ళు వచ్చినా కూడా మీరు బిజినెస్ పెట్టడానికి ఇది నా వయసు అయిపోయిందని అనుకోవద్దు. మీలో కూడా మీరు డే టు డే ప్రాబ్లమ్స్ చూసి మైండ్ సెట్, మనం ఈ ప్రాబ్లంను 10 మందికి ఎలా సాల్వ్ చేయగలం, ఈ సాల్వ్ చేస్తే మనకు ఎవరన్నా క్రెడిట్ కార్డు తీసి డబ్బులు ఇస్తారా అనే ఆలోచన కనుక ఉంటే ఎవరైనా కూడా స్టార్ట్ చేయొచ్చు. వారు అన్నట్టు ఇందాక రోబోటిక్ సర్జరీలు డాక్టర్స్ కానీ ఎన్నో చేయొచ్చు. ఇందులో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒక్కొక్కసారి మనకి విపరీతమైన తెలివి లేకపోయినా, కొత్త ఐడియా రాకపోయినా కూడా వేరే దేశాల్లో ఉండేటువంటి వాటిని కూడా చూసి వాటిని బెటర్గా ఇక్కడ చేయగలిగినా కూడా మంచి బిజినెస్లు అవుతాయి. కాబట్టి ఇవన్నిటినీ కూడా ఉపయోగించుకొని మీరు అందరూ ఈ స్టార్టప్ ఎకో సిస్టమ్ మీద బిల్డ్ చేస్తారని, మీరు గుంటూరు ప్రాంతంలో ఏదున్నా సరే, అంటే నేను ఇంకా అనౌన్స్ చేయలేదు, mygunturmp.in అని ఒక వెబ్సైట్ ఉంది. అక్కడ మీ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నా కూడా అప్లోడ్ చేయండి. మేము వీళ్ళందరితోటి కనెక్ట్ అయ్యి మిమ్మల్ని వాళ్ళని కోఆర్డినేట్ చేసి ముందు ముందు డెఫినెట్గా ఇంకా అడిషనల్ మనీ కానీ మెంటరింగ్ కానీ ఇంకా ఎక్కువ మందిని తీసుకొచ్చి ఈ ప్రాంతంలో మ్యాక్సిమం చేసే విధంగా చేస్తాం. ఏమైనా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి యూనివర్సిటీ వాళ్ళకి, ప్రతి ఒక్కళ్ళకి, పాత్రికేయులకి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.